హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో Meesho నుంచి ఒక 2 శారీస్ అయితే తీసుకున్నాను. ఒకటి డోలా సిల్క్ అండి, ఇంకోటి వచ్చేసి కాంజీవరం సిల్క్. ఈ 2 శారీస్ ఎలా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో అయితే కంటిన్యూ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఫస్ట్ కాంజీవరం సిల్క్ శారీ చూద్దామండి. ఇది నాకు 550 రూపీస్ పడింది. Blue and pink colour combination. First వచ్చేసి బార్డర్ చూడండి, ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో, చాలా బాగుంది బార్డర్ ఏమో. పైన వచ్చేసి సింపుల్గా సన్న బార్డర్ ఇచ్చి కింద ఏమో పెద్ద బార్డర్ ఇచ్చారు. అకేషన్స్కి, పార్టీ వేర్స్కి అయితే ఈ శారీ చాలా మంచి లుక్ ఇస్తుందండి. అలాగే దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి మీటర్కి ఎక్కువగానే ఉంది. పెద్ద సైజ్ వరకైనా కానీ బ్లౌజు బాగా ఈజీగా సరిపోతుంది క్లాత్ అనేది. ఇక్కడ శారీకి వచ్చేసి బార్డరు అలాగే బ్లౌజ్ బార్డర్ వేరుగా ఉందండి. చూడండి, ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్లో ఉంది బ్లౌజ్ బార్డర్ వచ్చి. శారీకి వచ్చేసి లైట్ వైలెట్ కలర్ షేడ్లో ఉంది. ఈ బ్లౌజ్ కిందకి ఇచ్చారంటే పళ్ళు పార్టు సేమ్ బ్లౌజ్కి ఎలా ఇచ్చారో బార్డర్ వచ్చి అలాగనే పళ్ళు పార్ట్కి ఇచ్చారు. పళ్ళు పార్టు బ్లౌజ్ పార్ట్ అనేది కాంబినేషన్తో ఇచ్చారు. అయినా సరే లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. చూడండి బ్లౌజ్ ఎంత పెద్దదిగా ఉందో. పైన సింపుల్ బార్డర్ ఇచ్చారు, కింద బిగ్ బార్డర్ ఇచ్చి ఇంకా లోపల వచ్చేసి థ్రెడ్ వర్క్ కూడా నీట్గా ఇచ్చారండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. చెప్పాను కదా బ్లౌజ్ ప్యాటర్న్ అలాగే పళ్ళు ప్యాటర్న్ సేమ్ లా ఇచ్చారు. శారీ బార్డర్ వేరుగా ఇచ్చారని. పళ్ళు పార్ట్ కూడా చాలా బాగుంది నీట్ ఫినిషింగ్తో. ఇంకా శారీ వైజ్ వస్తే చాలా కంఫర్ట్గా ఉందండి. మనకి ఎలా వేర్ చేస్తే అలా ప్లీట్స్ అనేవి నిలబడతాయి. వెయిట్లెస్ మోడల్లో ఉంది శారీ వచ్చేసి. మెయిన్గా కలర్ కాంబినేషన్ అనేది ఎక్సలెంట్గా ఉంది. శారీ మొత్తం చిన్న చిన్న బుటీస్తో సిల్వర్ డిజైన్ వచ్చిందండి. ఒకసారి దగ్గర నుంచి చూడండి బార్డర్ వైజ్ ఎలా ఉందో. మొత్తం సిల్వర్ జరీతో వచ్చింది శారీ బార్డర్ వచ్చేసి, చాలా బాగుందండి. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి డోలా సిల్క్. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న శారీస్లో డోలా సిల్క్ అంటే ఎక్కువగా వేర్ చేస్తున్నారు. నాకు ఈ శారీ కాస్ట్ వచ్చేసి 500 పడిందండి. ఇది కూడా navy blue and pink combination. ఈ పింక్ వేరే, ఇందాక చూపించిన శారీ పింక్ వేరే అండి. ఇది నిండు మెరూన్ కలర్ టైప్లో ఉంది. నావీ బ్లూకి ఈ పింక్ కాంబినేషన్కి ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అనేది. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. క్లాత్ వచ్చేసి చాలా కంఫర్ట్గా ఉందండి, సిల్క్ కాంబినేషన్తో ఉంది. బ్లౌజ్ ప్యాటర్న్ చూడండి, పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. అలాగే దీనికి కూడా హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్స్ ఇచ్చారండి. ఒక సైడ్ ఏమో సన్న బార్డరు, మరో సైడ్ ఏమో బిగ్ బార్డర్ అనమాట. బ్లౌజ్ కూడా ఒక 1 మీటర్కి బాగానే ఉంది, ఎవరికైనా సరిపోయే క్లాత్ ఏనండి. చిన్న బ్లౌజ్ పీసెస్గా ఏమీ ఇవ్వట్లేదు. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్కి ఇలా ఇచ్చారు డిజైన్ ఏమో. ఈ క్లాత్ చాలా కంఫర్ట్ ఫీల్ వస్తుందండి. ఎటువంటి సీజన్లో అయినా ఎలాంటి వారైనా వేర్ చేయడానికి చాలా కంఫర్ట్ ఉంటుంది. మీకు ఒక విషయం చెప్తానండి, ఎవరైనా ఆన్లైన్ షాపింగ్ చేసినప్పుడు ప్రోడక్ట్ ఎలా ఉంది అనేది దానికి సంబంధించి రేటింగ్ అయితే కంపల్సరీ ఇవ్వండి. ఒకవేళ ప్రోడక్ట్ బాగుంది అంటే ఇంకొంతమంది కొంటారు, అది సెల్లర్స్కి మంచి యూజ్ఫుల్ అవుతుంది. లేదంటే ప్రోడక్ట్ బాగాలేదు అంటే బాగలేదని మెన్షన్ చేయండి, మనలాంటి కస్టమర్స్ నష్టపోకుండా ఉంటారు. ఓకే అండి, శారీ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.